మీలో చాలా మంది జరగని వాటిని జరిగిపోయాయి అనుకుని ఏడుస్తున్నారు. అవని వాటిని అయిపోయింది అనుకుని ఏడుస్తున్నారు. కోల్పోని వాటిని కోల్పోయామని ఏడుస్తున్నారు. కారణం ఏంటి చెప్పినా, నీ కంటికి కనిపించే దానిని నువ్వు చూస్తున్నావు. నీ కంటికి కొంతమంది మనుషులు చిత్రీకరించిన ఒక సన్నివేశాన్ని చూసి నువ్వు నమ్ముతున్నావు. సైతాను బాగా చిత్రాలు చిత్రిస్తాడు. వాడు నీ ముందు అంటాడు, నీ బతుకైపోయింది, నీ పిల్లల బతుకైపోయింది, రేపటితో నీ లైఫ్ అయిపోయింది, ఈ రోజుతో నీ జీవితం అయిపోయింది అని చెప్పి ఏవేవో సినిమాలు నీ ముందేస్తే వాటిని నువ్వు నమ్ముతున్నావు. ఎవరో వచ్చి నీ భర్త గురించి, ఎవరో వచ్చి నీ భార్య గురించి, ఎవరో వచ్చి నీ సేవకుని గురించి, ఎవరో వచ్చి నీ సేవకురాలు గురించి ఏదో ఒక చిత్రము చిత్రీకరిస్తుంటే నువ్వు నమ్ముతున్నావు. This is blunder mistake of church. సంఘం యొక్క ఒక భయంకరమైన తప్పిదం ఇది. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. బుద్ధిహీనుడు ప్రతి మాట నమ్మును. అన్ని మాటలు నమ్మేస్తున్నారు ఈ రోజున. రిమాల శంభరా కదూలనాల అన్ని మాటలు చూడండి. భార్య ఉంటుంది, ఎవరో పక్కనింటి వారు వచ్చి ఇదిగో నీ భర్త నీకు తెలుసా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నా, నమ్మేస్తారు. ఆ రోజు నుంచి అనుమానం ప్రారంభించబడుద్ది. నేను అంటున్నాను, ఎందుకు అందరి మాట నమ్మాలి నువ్వు? ఎందుకు మనుషుల మాటలు నీ మీద అంత ప్రభావితం చూపిస్తున్నాయి? ఎందుకు మనుషుల మాటలు నీ ఆత్మీయ జీవితం మీద, నీ కుటుంబం మీద ఇంత ఎఫెక్ట్ చూపిస్తుంది? నేను చెప్తున్నా, ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి గురించి ఎన్నైనా చెప్పని, ఏదైనా చిత్రీకరించని, నువ్వేం చేయాలి చెప్పినా, ఒక ఆత్మీయుడిగా, ఒక ప్రార్థనాపరుడిగా నువ్వు అసాధారణమైన దేవుణ్ణి విచారించాలి. ఆమేన్ చెప్పండి. Whether he's good or not, that is called వివేచన. వివేచనాత్మ అది కలిగి ఉండాలి. అందుకే ఒక వ్యక్తి గురించి మాట్లాడే ముందు, ఒక వ్యక్తి గురించి ఆలోచించే ముందు, ఒక సన్నివేశం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేసి నమ్మాలి. విశ్వాసగా పరలోక దర్శనాన్ని చూడాలి. ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. ఒక సన్నివేశం, ఒక అటాక్, ఒక స్పిరిచువల్ అటాక్, ఒక టెంప్టేషన్, ఒక లోక సంబంధమైన ఒక పరీక్ష మన ముందుకు ఎదురైనప్పుడు మనం దేవుని దగ్గరికి వెళ్ళకపోవడమే కష్టమైన పరిస్థితిగా ఏర్పడుతుంది. You should go to the almighty God. దేవుని దగ్గరికి వెళ్ళాలి.